అనంతపురం అనగానే టవర్ క్లాక్ గుర్తుకు వస్తుంది. ఈ గడియార స్తంభం స్వాతంత్ర్యోద్యమ స్మారక చిహ్నం. బ్రిటిష్ సామ్రాజ్యవాద శక్తుల బానిసత్వం నుంచి భారతీయుల విముక్తి పొందిన రోజున ఈ గడియార స్తంభాన్ని నిర్మించారు. ఎందరో మహనీయుల త్యాగ ఫలితాలకు చిహ్నంగా ఇది నిర్మించబడింది. మీకు ఇష్టమైన స్వాతంత్ర్య సమరయోధుడు ఎవరో కామెంట్ చేయండి. మన క్లాక్ టవర్ విశిష్టతకి ఒక లైక్ చేసి జై హింద్ అని కామెంట్ చేయండి. నిర్మాణ విశేషాలు: 47 అడుగుల ఎత్తు, 15 అడుగుల వెడల్పు, అష్టభుజాకారంతో నాలుగు ముఖాల గడియారాలతో ఈ స్తంభం నిర్మితమైంది. 15 అడుగుల వెడల్పు 15వ తేదీని, అష్టభుజాలు 8వ నెలను, 47 అడుగుల ఎత్తు 1947 సంవత్సరాన్ని సూచిస్తాయి. ప్రజలు 30,000 రూపాయలు విరాళం సేకరించి స్తంభం నిర్మించారు. అప్పటి జిల్లా కలెక్టర్ రాజనాల కోటేశ్వరరావు చేతుల మీదుగా ఈ కార్యక్రమం ప్రారంభమైనది. రెండు శిలాఫలకాలు ఉన్నాయి. ఒకటి ప్రారంభోత్సవ వివరాలతో, మరొకటి విరాళాలు అందించిన వారి పేర్లతో.